ఆయన అభ్యసించి ఈ సూర్యపుత్రికైన సువర్చలాదేవిని ఇచ్చి వివాహం చేశారు. చూడండి, ఈయన గురువు, ఆయన శిష్యుడు. ఆ గురువు యొక్క కుమార్తెని ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి ఇచ్చారు. మనం అనుకుంటాం బ్రా బ్రహ్మచారుడు కదండి, ఆయన పెళ్ళి అవ్వలేదని, కానీ పెళ్ళి అయ్యింది. సువర్చలాదేవి సహితంగానే ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తారు. మనకి విజయవాడ దగ్గర ఈ యొక్క దేవాలయం ఉంటుందండి. సువర్చలా సమేతంగా కూర్చుని ఆ తొడ మీద సువర్చలాదేవి ఉంటుంది. ఆంజనేయ స్వామి యొక్క తొడ మీద సువర్చలాదేవి కూర్చున్నట్లుగా ఉంటుంది. మనం విజయవాడ పరిధిన మైలవరం కానీ ఈ విజయవాడ లోపల ఈ యొక్క స్వామి సువర్చలాదేవి సహితంగా ఉంటాడు. అలాగే.